Telangana governor Jishnu Dev Varma Medak చేరుకున్నారు. గవర్నర్ కు కలెక్టర్ రాహుల్ రాజ్, ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి స్వాగతం పలికారు. పుష్పగుచ్చం అందించి ఎంపీ రఘునందన్ రావు స్వాగతించారు. అనంతరం గవర్నర్ పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అక్కడి నుంచి కొల్చారం తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యార్థులతో ముఖాముఖిగా మాట్లాడనున్నారు గవర్నర్. పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్.
కాసేపటి క్రితమే గవర్నర్ మెదక్ చేరుకున్నారు. కలెక్టరేట్ లో గవర్నర్ కు కలెక్టర్ రాహుల్ రాజ్, ఇతర ఉన్నతాధికారులు స్వాగతం పలికారు. అక్కడి నుంచి ఆయన నేరుగా మెదక్ క్యాథడ్రల్ చర్చ్ కి వెళ్లారు. వందేళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ చర్చ్ లో ఆ వందే సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఉత్సవాలు జరుగుతా ఉన్నాయి. ఆ కార్యక్రమంలో గవర్నర్ తో పాటు అధికారులు కూడా పాల్గొన్నారు. అక్కడి నుంచి గవర్నర్ నేరుగా కొల్చారం సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలకు రాబోతున్నారు. గురుకుల పాఠశాల విద్యార్థులతో ఆయన ముఖాముఖిగా మాట్లాడనున్నారు. ఇక అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు కావచ్చు, విద్యార్థులకు అందుతున్నటువంటి మెను, అక్కడ ఉన్నటువంటి ల్యాబ్స్, అదేవిధంగా క్లాస్ రూమ్స్, ఆ రెసిడెన్షియల్ లో ఉన్నటువంటి విద్యార్థులకు ఉన్నటువంటి అందు విద్యార్థులకు అందుతున్నటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా వాళ్ళ నుంచి స్వయంగా అడిగి తెలుసుకోబోతున్నారు. గత పదేళ్లలో ప్రభుత్వం విద్యార్థులకు మెనూ ఛార్జీలు పెంచలేదన్న ఆరోపణలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తాము విద్యార్థులకు నలభై శాతం మెనూ ఛార్జెస్ పెంచామని చెప్పేసి చెప్తున్నారు. ఆ మేరకు అసలు విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనం అందిస్తున్నారా, లేక అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు సంబంధించి అక్కడ ఉన్న వాళ్ళు వివరాలు కావచ్చు, ఇక మిగతా అన్ని విషయాలు కూడా విద్యార్థుల నుంచి గవర్నర్ తెలుసుకోబోతున్నారు. ప్రభుత్వం గవర్నర్ కు సీఎంతో పాటు మంత్రులు కలిసిన సందర్భంలో ఇటు రెసిడెన్షియల్స్ విజిట్ చేయాలని చెప్పేసి అప్పీల్ చేశారు. ఆ మేరకు గవర్నర్ కొల్చారం సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ కి రోజు రాబోతున్నారు. మరి కాసేపట్లోనే ఆయన కొల్చారం చేరుకోబోతున్నారు. గవర్నర్ రాక నేపథ్యంలో అధికారులు పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఇక గవర్నర్ మరి కాసేపట్లో అక్కడికి చేరుకుని విద్యార్థులతో మాట్లాడబోతున్నారు. ఆశ.
Right Sunil, thanks for the update.